బాపట్ల జిల్లా చీరాల అంబేద్కర్ భవన్లో 1వ పట్టణ CI Seshagirirao, SI Gopi, ASI Chinnabothula Srinivasarao, head constable Chelli Stephen సిబ్బంది ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా చీరాల 1వ పట్టణ సిఐ శేషగిరిరావు మాట్లాడుతూ చీరాలలో ట్రాఫిక్ అస్తవ్యస్తంగా ఉంది. ముఖ్యంగా ఆటో డ్రైవర్లకు అవగాహన లేకపోవడమే రోడ్డుకు అడ్డంగా ఆటోలు నిలుపరాదు. అదేవిధంగా లైసెన్స్లు లేని వారు కూడా ఆటోలు నడుపుతూ ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రతి ఒక్కరూ విధిగా యూనిఫామ్ ధరించాలి. లైసెన్స్లు లేని వారికి మా వన్ టౌన్ ఎస్ఐ గోపి లైసెన్స్లు జారీ చేయించే విధంగా చర్యలు తీసుకుంటారు. చీరాల ఒక పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందుతోంది. ఓడరేవు, రామాపురం బీచ్లకు వారాంతంలో మన రాష్ట్రం నుండి కాక తెలంగాణ, బెంగళూరు నుండి కూడా వస్తున్నారు. కాబట్టి ఆటో డ్రైవర్లు పై నిబంధనలు పాటించి మాకు సహకరించాలని కోరుతున్నామన్నారు.
అలాగే మీకు కొన్ని చెప్పారు, ఆటో వాళ్ళకి కొన్ని కొన్ని పాయింట్స్ లేవు ఆటో పెట్టుకోవడానికని, వాటి గురించి కూడా మేము చూస్తున్నాము. ప్లేసెస్ అనేవి దొరకగానే మీకు తప్పకుండా సిఐ గారు ఆల్రెడీ చెప్పున్నారు, మా అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. ఆ ప్లేసెస్ అనేవి తప్పకుండా సార్ ఆధ్వర్యంలో మేము ఏర్పాటు చేస్తాము. సో ఇప్పుడు చెప్పిన వాటన్నింటిని మనసులో పెట్టుకొని మీరు ఫాలో అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం
తీసుకొని వచ్చి స్టేషన్కి వచ్చి చాలా నిజాయితీగా తీసుకొచ్చినాడు. అతన్ని కూడా మనం రివార్డ్ ఇచ్చాము అతనికి. అదే ఆ డబ్బులు కల్లా అతను మనం చాలాసార్లు మనం మీడియా ద్వారా తెలియజేసినాం, కానీ అతనైతే రాలేదు. ఆ డబ్బులు కూడా పోలీస్ స్టేషన్ అట్లనే ఉన్నాయి. అందజేశాడు. వెంటనే ఆటో అతను కూడా మనం ఏదో అభినందించినా కూడా ఉన్నారు, ఆయన ఉన్నాడా ఆటో అతను? వేటపాలెమో లేకపోతే బయట అతను అనమాట, చిన్నగంజామో ఆటో అతను ఇట్లా ఒక బ్యాగ్ బంగొట్టుకుంటే అతను ఇక్కడికి వచ్చాడనమాట. బీచ్కి వచ్చాడు. బీచ్కి వచ్చి బీచ్లో నుంచి అతను పోయే క్రమంలో బ్యాగ్ మిస్ అయిపోయినాడు. ఇచ్చాడు, మళ్ళీ అతను అందజేస్తాం. అతను ఆ బ్యాగ్ సంబంధించిన అతను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయినాడు. అరే పోలీసులు బాగా స్పందించారు, ఆటో వాళ్ళు బాగా స్పందించారు అని చెప్పేసి అని చాలా సంతోషపడ్డారు. అట్లాగే ఆ నిజాయితీతో పాటు ఒక అతను కూడా మన ఏటీఎం సెంటర్లో డబ్బులు తీయడం కోసం వెళ్ళాడు. డబ్బులు తీయడం కోసం అందరం కూడా ప్రతి మనిషికి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఒక టూ వీలర్ అనేది కామన్ అయిపోయింది. ఆ టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించడం అలవాటు చేసుకోవాలి. హెల్మెట్ ధరించకపోతే ఏం ప్రమాదం అనే సంగతి అందరికీ తెలుసు. ఒకవేళ రోడ్డు మీద మనం పడ్డామంటే హెడ్ ఇంజరీ అయిందంటే ప్రాణాలకే ప్రమాదం జరగడం జరుగుతుంది. కాబట్టి హెల్మెట్ ధరించడం. నా వాయిస్ వస్తుందా లాస్ట్ బాబు, వినిపిస్తుందా? హెల్మెట్ ధరిస్తే ఖచ్చితంగా మనం ప్రమాదంలో నుంచి ప్రాణాలతో బయటపడతాం. అట్లాగే కారుల్లో ప్రయాణం చేసేవాళ్ళు సీటు బెల్ట్ కంపల్సరీగా ధరించండి. చాలామంది సినీ యాక్టర్ల పిల్లలు వాళ్ళు కారుని అతివేగంగా నడిపి ప్రాణాలు కోల్పోయి, మనము ఈ మధ్య టీవీలలో చాలా సందర్భాలలో హైదరాబాద్ నుంచి చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వాళ్ళ ఎన్నోసార్లు వాళ్ళు ఈ యొక్క ట్రాఫిక్ భద్రత మీద అవగాహన కల్పించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వచ్చి చెప్పడం, మా బిడ్డలు మేము కోల్పోయినాము, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం కూడా జరిగింది సీటు బెల్ట్ గురించి. ఇక నా మూడో విషయానికి వస్తే ఆటోలు. మనకు ఇక్కడ చీరాల మండలంలో ఆటోలు విపరీతంగా ఉన్నాయి.
ఆటో డ్రైవరు ఎవరైతే ఉంటారో ఆ ఆటో డ్రైవరు ఆటో తోలుకునేటప్పుడు ఎక్కడ బండి ఆపి ప్యాసింజర్ దింపాలా, ఎక్కడ ఎక్కించుకోవాలనేది మినిమం అవగాహన లేకుండా మేము మీ మీద మాకు ఎలాంటి తప్పుడు ఆలోచన లేదు. మీతో వేరే వేరే చెడ్డగా బిహేవ్ చేద్దామని కానీ, ఒక దుష్కారం ఒక మాట అందామని కానీ మా ఉద్దేశం కాదు. మీరు అర్థం చేసుకోండి. మీరు నడి రోడ్లో బండి ఆపేస్తున్నారు, వెనకొచ్చేవాడికి ఇబ్బంది కదా. మీరు బండి ఆపాలా, ఎక్కడైనా మార్జిన్కి తీసుకొని పక్క తీసుకొని వచ్చి బండి ఆపి దింపుకొని డబ్బులు తీసుకుని చేస్తే మా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే చేయట్లేదు. మన క్లాక్ టవర్ సెంటర్లో చూస్తే నడి రోడ్లే బండి ఆపేస్తున్నాడు. అంటే మేము వచ్చేసేసి లూజ్ స్టార్ట్ చేస్తేనే అట్లా తీసేట్టు ఉంటే అది కరెక్టా? కరెక్టేనది బాబు? ఆటో వాళ్ళు చెప్పండి, కరెక్టేనా? యూనిఫామ్ వేసుకోమని చెప్పాము, యూనిఫామ్ వేయట్లేదు. చూడండి, లైసెన్స్ లేకపోతే ఎంత ప్రమాదమో, నాకు లైసెన్స్ లేకపోతే నా వల్ల నా ఎదురు మనిషి కూడా ప్రమాదం. దయచేసి అది గమనించండి. లైసెన్స్ ఖచ్చితంగా లైసెన్స్ కలిగి ఉండండి. లైసెన్స్ లేకపోతే ఆటో డ్రైవర్లకి నేను వచ్చిన 4 రోజులు చెప్పా, మీకు అందరికీ లైసెన్స్ లేని వాళ్ళందరూ కూడా వచ్చి మా ఎస్ఐ గారి దగ్గర మీ పేర్లు ఇస్తే నేను కమిషనర్ ఆర్టీఏ వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా మీకు అందరికీ లైసెన్స్ ఇప్పిస్తాం ఆటో వాళ్ళకి. ఎందుకంటే ఎక్కువ మంది వాళ్ళే ఎక్కువ ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ మందికి ఇప్పిస్తారు కూడా నేను మాట ఇచ్చాను. ఆధ్వర్యంలో మీ ఆటో వాళ్ళన్నీ కూడా నెంబరింగ్ తీసుకొని మీకు ఒక సీరియల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ రెడీ చేస్తున్నాడు. అట్లాగే నైట్ టైము ఆల్రెడీ గతంలో కొన్ని ఇచ్చున్నాయి. ఇంకొంతమంది కూడా కొంతమంది వచ్చి మేము నైట్ టైం చేసుకుంటాం సార్, మాకు కొంచెం బదిలీ ఉంటుంది అంటే అది కూడా ఆలోచించి దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆటోలకి ఒక సీరియల్ ప్రకారం ఇస్తే వాళ్ళు మనకు అసలు మన మండలంలో ఎన్ని ఆటోలు ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తుందో, ఏ టైంలో వస్తున్నారో, ఎక్కడ వస్తుందో తెలుసుకోవడానికి కోసం ఉంటుంది ఉద్దేశంతో అదొకటి మనం ప్రయత్నం చేస్తున్నాం. అట్లాగే యూనిఫామ్ అయితే ఇందాక చెప్పా, అసలు ఒక్కరు కూడా ఆటో యూనిఫామ్ ధరించట్లేదు. ఇప్పుడు చలానాలు ఈ మధ్య కొంచెం తగ్గినాయి, మళ్ళా స్టార్ట్ అయినాయి. చలానాలు అయినా స్టార్ట్ అయిపోయింది. చలానాలు బాగా దండిగా వేస్తాము. మీరు కనుక వైలేషన్ చేస్తే ఖచ్చితంగా చాలా రిగరస్ చలానా. ఎందుకంటే ఇంతకుముందు 100 రూపాయలు 200 రూపాయలు అనేది ఇప్పుడు వేలలో కలిపింది. బండి తీసుకోవడం కష్టమైపోతుంది. దయచేసి అలాంటి పరిస్థితి మీరు ఇప్పుడు తెచ్చుకోవద్దు. ఇది కేవలము మిమ్మల్ని భయపెట్టాలనో మిమ్మల్ని ఏదో ధమ్కి ఇవ్వాలనో ఉద్దేశం కాదు. మీకు ఒక అవగాహన సదస్సు. ఆ బోర్డు కూడా అదే రాసిన అవగాహన సదస్సు మీకు తెలియజేయడం కోసమే పెట్టింది ఇది అవగాహన సదస్సు. దయచేసి అర్థం చేసుకుంటారని ఇది పెట్టింది. యాక్చువల్గా డిఎస్పీ గారు రావాలో కమిషనర్ గారు వచ్చింటే మన ఆర్టీఏ వాళ్ళు వచ్చింటే బాగుండేది. ఇంకా మీకు చాలా విషయాలు ఇంకా మీకు తెలియజేసిన వాళ్ళు ఇంకా మంచి ఉద్దేశాలని.
మేము చెప్పేది రోజు మీతోనే మేము కలిసి ఉంటాం, మీ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటాం. ప్రతిరోజు మేము సాయంత్రం వచ్చేసి మీ బండి ఇక్కడ పార్కింగ్ చేసుకోండి. అక్కడ ఆ మార్కెట్ సెంటర్ ఏరియా అయితే ఎంత ఒకటికి రెండు సార్లు తిరుగుతామన్నా పార్కింగ్ అడ్డ తిరిగి పెట్టేస్తున్నారు పార్కింగ్. దయచేసి దాన్ని మనం ఖచ్చితంగా నివారించాలా. చీరాల పట్టణంలో అంటే ఇక్కడ ఇది ఒక పర్యాటక ప్రాంతం. చీరాల ఈ పర్యాటక ప్రాంతానికి బయట జిల్లాలో కాకుండా బయట రాష్ట్రంలో నుంచి, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి విపరీతంగా మన కాడికి పర్యాటకులు వస్తున్నారు. ఎందుకంటే మనకు ఓడరే ఉంది, రామాపురం బీచ్ ఉంది. ఈ బీచ్లకు వచ్చి వాళ్ళంతా కూడా ఇక్కడ సేద తీరి వాళ్ళంతా కూడా కొంతవరకు వాళ్ళు రిలీఫ్ అవడం కోసం వస్తున్నారు. మనం డిసిప్లిన్గా ఉండి మన చీరాల పట్టణానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఉండాలి తప్పనిచ్చి చీరాల టౌన్లోకి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉందిరా బాబు, అద్దగోలు పెట్టేస్తారు, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు. ఇప్పుడు ఈ రకరకాల వ్యాపారం చేస్తున్న వాళ్ళందరూ వాళ్ళ షాపులు కూడా రోడ్డు మీద అంటే మేము వచ్చి తీయండి అంటే తీస్తుంది అది కాదు, మనకంటూ ఒక సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి, ఒక క్రమశిక్షణ మనం ఖచ్చితంగా అలవాటు వేసుకుంటే మనం ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళాలంటే ఎప్పుడు ఏ పని చేసినా సరే ప్రతి మనిషికి ఒక ఆయన ఎంత పెద్దోడైనా ఎంత చిన్నోడైనా సరే క్రమశిక్షణ అనేది చాలా చాలా అవసరం. క్రమశిక్షణగా ఉంటే దాని రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. చీరాల పట్టణానికి బయట నుంచి వచ్చే పర్యాటకులకి ఇక్కడ లాడ్జీలో దిగుతారు, వాళ్ళు ఆటో పిలుస్తారు.
జామ్ అయిపోతారు. ఆ ఉద్దేశంతో మేము టైమింగ్ అనేది చెప్పడం జరిగింది. దయచేసి ఆ టైమింగ్ని ఫాలో అవ్వండి. ఆ టైమింగ్ని ఫాలో అయితే
ఆ బస్సులు అనేది బయటకు వచ్చే వేలో మనం అడ్డం పెట్టేస్తే సపోజ్ వెనకేదన్నా వెహికల్ వచ్చినా కానీ మనకి ఇబ్బంది అవుతుంది. వెనకేదన్నా వెహికల్ వచ్చినా.
నేను ఇక్కడికి వచ్చి సుమారు 2 నెలల 25 రోజులైంది. నేను వచ్చినప్పటి నుంచి ట్రాఫిక్ సంబంధించి ఏదో కొంత చీరాలకి కొంత మెరుగ్గా చేద్దామనే ఒక ఆలోచనతో ఇప్పటికీ మీతో చాలాసార్లు కూడా సమావేశం జరగడం జరిగింది. రకరకాల పరిస్థితుల్లో పర్టికులర్గా బాపట్ల జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో చీరాల సబ్ డివిజన్ ఆఫీసర్ అయినటువంటి ప్రసాదరావు గారి పర్యవేక్షణలో మేము ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు చీరాల పట్టణానికి సంబంధించి ట్రాఫిక్ ఏ విధంగా ఉంది, ఎవరు ఎలాంటి రోల్ పోషించాలా, ఎలా బండి నడపాలా, ఎక్కడ పార్క్ చేసుకోవాలా, ఏ టైమింగ్స్ లారీలు ఇవన్నీ కూడా వాడాలా అనేది మీతో పంచుకుందామని ట్రాఫిక్ ఎస్ఐ గారు అయినటువంటి గోపి గారు, ఏఎస్ఐ గారు అయినటువంటి శ్రీనివాస్ గారు, స్టీఫెన్ గారు వీళ్ళందరూ కలిసి మీతో మాట్లాడి ఈరోజు మిమ్మల్ని అందరికీ ఇక్కడ రప్పించడం జరిగింది. ఇక్కడ ఆటో డ్రైవర్లు, ఆటో వాళ్ళకి మాత్రమే కాదు, ఈ పట్టణానికి సంబంధించి లారీ మర్చెంట్ సంబంధించిన వాళ్ళు, కూరగాయల వ్యాపారం చేసుకునే వాళ్ళు, అరటికాయల వ్యాపారం చేసుకునే వాళ్ళు, ఈ పట్టణంలో బయట నుంచి వచ్చేవాళ్ళు అందరూ కూడా కొంత ట్రాఫిక్ మీద అవగాహనతో ఉంటే ఎవరికి ఎలాంటి అపాయం జరగకుండా అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో పోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పడానికి కోసం ఒకటి. యాక్చువల్గా ఈరోజు డిఎస్పీ గారు రావాలి, సార్కి ఇంతకన్నా ఒక ముఖ్యమైనటువంటి పని పడింది. అందువల్ల సారు డిఎస్పీ గారు ఆ పనిలోకి వెళ్ళారు. అట్లాగే మన ఆర్టీఓ గారు కూడా రావాల్సింది, వారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి వారు ఈరోజు రాలేకపోయినారు. దయచేసి మీరు ఒక విషయం గమనించుకోవాలా, ప్రతి ఒక్కరు కూడా రోడ్డు భద్రత, రోడ్డు మీద మనం వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి అనే భద్రత గురించి ఖచ్చితంగా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు ఎంతోమంది యాక్సిడెంట్లో చనిపోతూ ఉన్నారు. ఇది చనిపోకుండా ఉండాలని మా ఎస్పీ గారు, మన జిల్లా ఎస్పీ గారు అయినటువంటి ఎస్పీ గారు ప్రతి శనివారం నో యాక్సిడెంట్ డే అని పెట్టి ఆ రోజు మన జిల్లాలో ఎలాంటి యాక్సిడెంట్ జరగకూడదు, ఎవరు కూడా యాక్సిడెంట్ వల్ల ఎలాంటి ప్రమాదం జరగకూడదు అనే ఉద్దేశంతో సారు ఒక వినూత్నమైనటువంటి
అలాగే మేము కోరుకునేది ఏంటంటే ఒక డిసిప్లిన్గా మీకు ఒక పాయింట్లో చెప్పాం కదా, సో ఆ పాయింట్లోనే మీరు పెట్టుకునేందుకు మీరందరూ కూడా కృషి.